హాయ్ అండి, welcome to my channel. చేప జన ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. నేను ఇంతవరకు ఎన్నడూ ట్రై చేయలేదు, కానీ ఫస్ట్ టైం చేశాను కాబట్టి సూపర్గా వచ్చింది. ఇంట్లో వాళ్ళైతే అందరూ చాలా బాగా మెచ్చుకుంటూ మరీ తిన్నారు. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను చేప జన ఇలా దొరుకుతుందండి. అసలు ఇది ఎక్కువ వరకు దొరకదు, కానీ ఎప్పుడో ఒకసారి చేపలు అమ్మే వాళ్ళ దగ్గర ఇలాంటివి దొరికితే మాత్రం ఎప్పుడన్నా తీసుకొచ్చుకుంటే ఈ ప్రాసెస్లో కనుక మీరు చేశారంటే అందరికీ అసలు చాలా బాగా నచ్చుతుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. దీన్ని అయితే ఒక బౌల్లో వేసేసి కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా నిమ్మరసం వేస్తున్నానండి. నిమ్మరసం వేసి నీళ్లు వేసి ఒక్క 5 నిమిషాలు వదిలేసానండి. అప్పుడు ఇందులోని నీచుదనం అంతా పోతుంది, మనకు కాస్త నీచు వాసన రాకుండా ఉంటుంది. అప్పుడు 5 నిమిషాలు దాన్ని అలా పక్కన పెట్టేసి ఇటు సైడ్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో కొన్ని నీళ్లు పోసేసి మనం ఉప్పు నిమ్మరసం వేసి పెట్టుకున్న ఈ చేప జనను ఇందులో వేసేసుకోవాలి. ఒక్క 5 నిమిషాలు అలా పొంగొస్తే అయిపోతుందండి. దాన్ని అలా తీసేసి ఇలా ఒక జాలీలో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నీళ్ళన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. చూడండి, ఈ నీళ్ళు పారబోసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని 1 లేక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి కొన్ని హోల్ గరం మసాలా ఐటమ్స్ వేయండి. తర్వాత ఒక్క బిర్యానీ ఆకు వేయండి. అంటే మీరు తీసుకున్న ఈ చేప జన క్వాంటిటీని బట్టి ఇవి తీసుకోండి స్పైసెస్. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసేయండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎందుకంటే నీచు వాసన ఉన్న కర్రీస్లో ఏవైనా కూడా హోల్ గరం మసాలా అండ్ కరివేపాకుతో చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. తర్వాత 2-3 పచ్చిమిర్చి చీలికలు, ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి మంచి కలర్గా మారే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి కాస్త మగ్గనివ్వండి. చూడండి, ఇలా ఉల్లిపాయలు ఈ స్టేజ్లోకి మగ్గే వరకు మగ్గించాలి. ఉల్లిపాయలు అనేటి మనం ఈ కర్రీకి చాలా కాస్త ఎక్కువనే పడుతుందండి రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కన్నా. ఇప్పుడు ఉల్లిపాయలని ఇలా కాస్త రంగు మారిన తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని పచ్చి వాసన పోయేలా మంచిగా వేయించేసుకోవాలన్నమాట. పచ్చి వాసన అస్సలు ఏమాత్రం ఉండొద్దండి నాన్ వెజ్లో, ఏ నాన్ వెజ్ కర్రీస్లో అయినా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగితేనే మంచిగా ఉంటుంది. తర్వాత మీరు తినగలిగేంత కారము, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకును తీసేయండి, దాని ఫ్లేవర్ అంతా ఇందులో యాడ్ అయింది. తర్వాత మనము స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చేప జనను వేసేసుకొని ఇట్లా నెమ్మదిగా కలిపేసుకోవాలండి. దీన్ని డైరెక్ట్ బాయిల్ చేయకుండా అలానే వేసుకోవచ్చు, కానీ కాస్త టైం ఎక్కువ పడుతుంది. మనము ఉప్పు నిమ్మరసం వేసి కడిగి కాస్త బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నామంటే ఇందులో నీచు వాసన పోతుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. తర్వాత కొద్దిగా గరం మసాలాను కూడా వేసేసి మిక్స్ చేసేయండి.
ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ చేప జిన అనేది కాస్త టైం తర్వాత పొడి పొడి అవుతుంది. తర్వాత గుప్పెడు కొత్తిమీర వేసి వెంటనే మూత పెట్టేసేయండి. ఇప్పుడు మనం వేసుకున్న గరం మసాలా, హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, కొత్తిమీర, కరివేపాకుతోటి మంచి సువాసన యాడ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఒక మనకు ఎగ్ కర్రీలా కనిపిస్తుంది కదండి, సేమ్ అలానే కనిపిస్తుంది. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకోండి. వేసుకొని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక్క 2-3 నిమిషాలు దీన్ని మగ్గనివ్వండి. ఎందుకంటే చేప జన ఒక 10 నుండి 15 నిమిషాల వరకు టైం అన్నా పడుతుందండి. ఇంకా మనం బాయిల్ చేసాం కాబట్టి ఇంకాస్త టైం తక్కువ పడుతుంది. చివర్లో కూడా కొత్తిమీర వేసి దించేయండి. పొడి పొడిలాడుతూ సేమ్ ఎగ్ కర్రీలా ఉండి చేప జన రెడీ. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.